శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సర్వమంగళాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోలతో పాటు హస్తరేఖ జ్యోతిష్యం వీడియోలు, మళ్ళీ చిన్న చిన్న బోరు కొట్టుకున్న కథలు, పురాణాలు, నచ్చిన వాళ్ళకి పురాణ కథలు, కొన్ని సమాజ వాస్తవాలు, సమాజంలో జరిగే వాస్తవాల కథల రూపంలో మీ ముందుకు తెచ్చాను. ఇప్పుడు ఈరోజు మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బుధస్థానంలో పెక్కురేఖల గురించి చెప్పాను. బుధస్థానంలో నిలువు రేఖ ఆకస్మిక ధనలాభం అని చెప్పాను. అదేవిధంగా బుధస్థానంలో పెక్కు రేఖలు అస్పష్టంగా ఉన్నా ఈ రేఖలు అనేటువంటివి చూడండి, బుధస్థానంలో రేఖలు అనేవి స్పష్టంగా ఉండవు, అస్పష్టంగా గందరగోళంగా ఉంటాయి. ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి, పిచ్చి పిచ్చిగా. ఇప్పుడు మీకు చెప్తాను కదా, అంటే ఒక వరుస క్రమం ఉండవు. వరుస క్రమం లేకుండా ఈ విధంగా అస్పష్టంగా పెక్కు చిక్కు రేఖలు ఈ విధంగా ఉంటే, ఈ విధంగా పిచ్చి పిచ్చి రేఖలు, పిచ్చి స్పష్టత లేకపోతే ఈ బుధస్థానంలో చిటికిన వేలు కింద ఒకదానికొకటి అపసవ్యంగా అతిక్రమించిన, అంటే చూడండి, అపసవ్యం అంటే ఇలా ఎలా పోయి ఇలా జరుగుతుంటుంది, ఎలా పోయి ఇలా జరుగుతుంటాయి, ఎలా పోయి ఇలా జరుగుతుంటాయి. చూడు, ఒకదానికొకటి ఇలా ఇట్లా సరి ఇట్లా పోయి ఇట్లా ఉంటుంది. అంటే ఇట్లా ఒక రేఖ ఉంటే ఇంకో రేఖ ఇట్లా పోతుంటుంది. ఈ విధంగా అపసవ్య దృష్టిలో ఇలా ఇట్లా ఇంకొక రేఖ పోయి ఇలా ఇలా తిరుగుతుంటుంది, ఇలా ఉండి ఇలా ఇట్లా కట్ చేసుకుంటూ ఇట్లా అంటే ఈ విధంగా రేఖలు బుధస్థానంలో ఎవరికైతే ఉంటాయో ఒకదానికొకటి అపసవ్యంగా అతిక్రమించిన తనంతట తాను అపాయముక్కులకు గురవును. తనకు తానే అపాయాలకు గురయ్యే వాళ్ళకి ఈ విధంగా ఈ రేఖలు అనేటువంటిది ఎట్లా ఉంటాయి, ఈ విధంగా ఎలా ఉంటాయి, చిన్నగా ఉండి ఎలా ఉంటాయి అంటే అది ఒకదానికి ఇప్పుడు ఇట్లా పోతుంటుంది, ఇట్లా పోతుంటుంది, నెట్టుకొని పోతూ ఉంటాయి అన్నమాట రేఖలు ఒకదానికొకటి. ఈ బుధస్థానంలో ఈ విధంగా అడ్డమైన రేఖలు ఒకదానికొకటి నెట్టుకొని పోతూ ఉంటే ఈ విధంగా ఇట్లా ఉంటే అటువంటి వాళ్ళకి కష్టాలు అనేవి తనకు తాను తెచ్చుకున్నాను, కష్టాలు తనకు తానికి తెచ్చుకున్నాను. అదేవిధంగా శాస్త్రమునందు అభిలాష ఉండును ఉండు శాస్త్రమునందు అభిలాష, వైద్య శాస్త్రమందు అభిలాష ఉండి వివేక జ్ఞానం లేని దయతో కూడి ఉండరు. అంటే శాస్త్రమందు అభిలాష ఉండదు అటువంటి. అదేవిధంగా వివేక జ్ఞానం లేని దయతో కూడి ఉండరు. వివేక జ్ఞానం లేని దయతో కూడి ఉండును. వివేక జ్ఞానం లేని దయతో కూడి ఉండును. వైద్యశాస్త్రంలో అభిలాష ఉండదు. అసందర్భ ప్రసంగాలు, అనవసర ధన వ్యయం. అసందర్భ ఈ విధంగా రేఖలు ఎవరికైతే బుధస్థానంలో ఉంటాయో అసందర్భ ప్రసంగాలు, అనవసర ధన వ్యయము కలుగును. అదే ఉంది కదా. నెట్టుకొని పోతూ ఉంటాయి రేఖలు ఆ విధంగా. అంటే ఒక రకంగా చేయాలి బుధస్థానంలో చిక్కి చిక్కి ఒక రకంగా ఒకటి దాటుకొని పోతూ ఉంటాయో, నెట్టుకొని పోతూ ఉంటాయో వాళ్ళకి అనవసర ధనం ఏముంటుంది, అసందర్భ ప్రసంగాలు చేసేవాడు ఉంటాడు. జ్ఞానం లేని దయ ఉంటుంది, జ్ఞానం అనేది ఉండదు ఆ దయకి ఉండును. చంద్రస్థానం కూడా ఉబ్బెత్తుగా ఉన్నా, ఈ చంద్రస్థానం అనేటువంటిది కూడా, ఈ చంద్రస్థానం చూడు ఉబ్బెత్తుగా ఉన్నా, ఈ స్థానం అనేటువంటి చంద్రస్థానం, ఈ చంద్రస్థానం కూడా ఉబ్బెత్తుగా ఉన్నా, ఎత్తుగా ఉన్నా అలాంటి వారికి నిమిష నిమిషమునకు అనుమానము. అంటే బుధస్థానంలో రేఖలు చిక్కు రేఖలు ఒకదాని మీద ఒకటి ఒకటి కన్నీ అతుక్కుంటూ ఒకదొకటి మించిపోతూ ఉన్నప్పుడు అడ్డదిడ్డాలుగా సవిదృష్టి అపసవి దృష్టిలో ఒకటి ఒకటి తోసుకొని వెళ్ళిపోతున్నప్పుడు, ఆక్రమించి వెళ్ళిపోతున్నప్పుడు ఈ చంద్రస్థానం కూడా ఎత్తుగా ఉంటే అపనమ్మకములు. అపనమ్మకములు అంటే ఎవరిని నమ్మరు. ఎందుకంటే అతను మోసం చేసే దాంట్లో కొన్ని ఆరితేరు కూడా ఉండొచ్చు. అటువంటిప్పుడు నిమిషం ఇందాక చెప్పింది. ఇప్పుడు బుధస్థానంలో బుధవేలుగా అంటే చిటికిన వేలు కింద ఉన్నటువంటి పెక్కు రేఖలు ఒకటొకటి ఖండించుకొని పోతే అలాంటి వారికి జ్ఞానం లేని దయతో కూడి ఉండు, జ్ఞానం దయలేని జ్ఞానం ఉండును. అదేవిధంగా అభిలాష లేని శాస్త్ర పరిజ్ఞానం, అభిలాష ఉండదు, చదువుతూ ఉంటాడు ఉండును. అదేవిధంగా వివేక జ్ఞానం లేని దయ లేని వ్యక్తి అనవసర వ్యయము, అసందర్భ ప్రసంగాలు. అదేవిధంగా చంద్రస్థానం కూడా ఉబ్బెత్తుంటే నిమిష నిమిషానికి అనుమానము, తనకు తానే ఔషధ సేవ అంటే మందులు కూడా తనే తయారు చేసుకుని తింటుంటాడు. వీటి వలన అలా తయారు చేసుకునే మందులు కూడా బాగాలేకపోతే ప్రమాదాలకు గురి వారికి విధంగా ఇది ఎత్తుంటుంది. ఇక్కడ అస్తవ్యస్త రేఖలు ఉంటాయి. అదేవిధంగా బుధస్థానములో నక్షత్రం ఉన్న చూడండి, ఈ బుధస్థానం అనేటువంటి ఇది బుధస్థానం, ఈ బుధస్థానంలో నక్షత్రం ఉంది. నక్షత్రం ఈ బుధస్థానం అంటే రవి చిటికిన వేలు కింద బుధస్థానం. ఈ బుధస్థానంలో నక్షత్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో వాగ్జాలము, మంచి వాగ్జాలము నక్షత్రం ఉంటే ప్రజాసేవ చేయు అవకాశం కలుగును. మంచి వాగ్జాలం ఉండి ప్రజాసేవ చేసేటువంటి అవకాశాలు ఈ బుధస్థానం నక్షత్రం గుర్తుండే వాళ్ళకి ప్రజాసేవ చేసే అవకాశం వచ్చును. అదేవిధంగా బుధస్థానంలో, ఈ బుధస్థానంలో చతురస్రం గుర్తున్నాం. చతురస్రం ఇది బుధ చిటికిన వేలు కింద ఉండేది బుధస్థానం. బుధస్థానం కింద చతురస్రం గుర్తు ఎవరికి ఉంటుందో ఆర్థిక చిక్కుల నుండి బయటపడుతురు. ఆర్థిక చిక్కుల నుండి బయటపడుతూ తన తండ్రి వృత్తికి వారసుడగును. ఎవరికైతే బుధస్థానం చిటికిన వేలు కింద చతురస్రం ఉంటుందో తన తండ్రి వృత్తికి వారసుడగును. అదేవిధంగా ఆర్థిక చిక్కుల నుండి బయటపడును. తండ్రికున్న మర్యాదలు తనను నడిపించును. ఈ విధంగా చతురస్రం గుర్తు చిటికిన వేలు కింద బుధస్థానంలో ఎవరికుంటే తండ్రికున్న మర్యాదలు తనను నడిపించేస్తే, తండ్రికున్న మర్యాదలే తనను నడిపించును. ఆర్థిక చిక్కుల నుండి బయటపడును. తన తండ్రి వృత్తికి వారసుడగును. అదేవిధంగా ఈ బుధస్థానంలో ట్రయాంగిల్ సింబల్ ఉన్నా, ఈ ట్రయాంగిల్ బుధస్థానంలో ట్రయాంగిల్ త్రిభుజం గుర్తుంటే మంచి వాక్చాతుర్యము, వాంచాలత్వం, మంచి వాశాలత్వము, మంచి కోరికలు, ప్రౌఢ శక్తి అంటే మంచి వాగ్దాటి ఉంటే అటువంటి వాగ్దాటి, ప్రౌఢ వక్త, వైద్యము నేర్చుట, మంచి కళ, కుశాగ్ర బుద్ధి, అదేవిధంగా మంచి ఆలోచన, రాజకీయ తంత్ర, అదేవిధంగా నిపుణత్వం కలిగి, రాజకీయ తంత్రం, రాజకీయ నిపుణత్వం కలిగి పలువురిలో పేరు ప్రఖ్యాతులు పోయించును. పలువురిలో పేరు ప్రఖ్యాతులు పోయించే వారికి బుధస్థానము చిటికిన వేలు కింద త్రిభుజం ఉండును. ఇంజనీరుగా, ప్రముఖ వర్తకుడుగా రాణింపు ఉండును. అదేవిధంగా వ్యాపారంలో రాణింపు, బుద్ధిరేఖ బాగున్న స్పెక్యులేషన్కు అంటే ఈ త్రిభుజంతో పాటు ఈ స్థానం కూడా బాగా హెచ్చు తగ్గులు, విపరీతంగా ఎత్తు లేకుండా, విపరీతంగా డౌన్ లేకుండా మంచిగా ఉంటే స్పెక్యులేషన్ వ్యాపారము రీత్యా ధన సంపాదన జరుగును. స్పెక్యులేషన్ వ్యాపారం అంటే గుర్ర పందాలు, లాటరీ టికెట్లు, అలా వాళ్ళ రీత్యా ధన సంపాదన జరుగును. కాబట్టి రేఖలన్నీ చూడాలి. కాబట్టి మీరు స్పెక్యులేషన్లో ఉండేవాళ్ళు చాలా జాగ్రత్తగా మీ రేఖల్ని చూసుకోండి. అదేవిధంగా బుధస్థానంలో త్రిశూలం ఉన్నా, ఈ బుధ చిటికిన వేలు కింద ఎవరికైతే బుధస్థానంలో చిటికిన త్రిశూలం ఉంటుందో చూడండి, త్రిశూలం గుర్తు ఎవరికైతే ఉంటుందో మిత సంపాదన, అమితమైన ఆస్తిపాస్తులు. సంపాదన మితంగా ఉంటుంది, ఆస్తులు మాత్రం అమితంగా ఉంటాయి. జీవితంలో ఒడిదుడుకులు ఉండవు. జీవితంలో త్రిశూలం గుర్తు ఎవరికైతే బుధస్థానంలో ఈ విధంగా రేఖ ఉంటుందో జీవితంలో ఒడిదుడుకులు ఉండవు. శాస్త్రమున మంచి మాట నేర్పు, శాస్త్రంలో మంచి మాట నేర్పు ఉంటుంది. ఉపన్యాసంలో ప్రజ్ఞ ఉంటుంది, పలుకుబడి ఉంటుంది, కీర్తి ఉంటుంది, సంపాదన ఉంటుంది, ఓర్పు ఉంటుంది, నేర్పు ఉంటుంది, నేర్పు కలిగిన బుద్ధి ఉంటుంది. కాబట్టి నేర్పు కలిగిన బుద్ధి గలవాడు ఈ బుధస్థానంలో త్రిశూలం ఉన్నవారు కలుగును. కాబట్టి నేను చెప్పిన ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.